K T R గారు మన మధ్యకి రాబోతున్నారు కాబట్టి దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మన మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి గోపి సునీత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి, వెంగళరావు నగర డివిజన్ బూత్ కమిటీ నాయకులకి అందరికీ నమస్కారం. గోపన్న అంటేనే జనం, జనం అంటేనే గోపన్న. ఒక వారసత్వంగా రాలేదు, అన్న ఆశయాలు నెరవేర్చడానికి, జనాలకున్న సమస్యలు తీర్చడానికి మీ ఇంటి ఆడబిడ్డగా వచ్చాను. మీరందరూ అన్నకి ఎంత అండగా సపోర్ట్గా ఉండేవాళ్ళు, మీ ఇంటి ఆడబిడ్డగా నాకు కూడా అంతే సపోర్ట్గా ఉండి నాతో తోడుగా నడవాలని కోరుకుంటున్నాను. జై గోపన్న, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ.
గట్టిగా చెప్పండి, ఉంటామని, తోడు ఉంటామని, కుటుంబానికి అండగా ఉంటామని గట్టిగా వెంగళరావు డివిజన్ చెప్పాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.